నమస్తే, welcome to meta news. కూటమిలో కొంతమంది ఎమ్మెల్యేల తీరు వివాదాస్పదం అవుతుంది. అనువుగాని చోట అధికులమనరాదు అని వేమన గారు ఏనాడో చెప్పారు. అది అక్షర సత్యం. కర్నూలు జిల్లాలో బీజేపీ ఎమ్మెల్యే ఒకరు ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. ఆదోని ప్రాంతంలో బీజేపీకి అంతగా బలం లేదు. అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా అండతో ఆదోనిలో బీజేపీ టికెట్ తెచ్చుకున్న డెంటల్ డాక్టర్ పార్థసారథి ఇప్పుడు తనకు తిరుగులేనట్టుగా వ్యవహరిస్తున్నారు. బలమైన వైసీపీ ప్రత్యర్థిని ఢీకొని గెలిచానన్న అహంకారం ఆయనలో ఉందంటున్నారు. ఎమ్మెల్యే పదవి రాగానే పార్థసారథి మాట తీరు కూడా పూర్తిగా మారిపోయింది. ఆదోని బీజేపీ ఎమ్మెల్యే దూకుడుగా వ్యవహరిస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. రాజకీయంగా అంతగా అనుభవం లేని పార్థసారథి అంతా తనకే తెలుసని, తనకు ఎదురు చెప్పొద్దని హుకుం జారీ చేస్తున్నారు. మిడ్ డే మీల్స్ ఏజెన్సీలు, రేషన్ షాపులు వదిలేయాలని ఆదేశించారు. నేను చెప్పిందే ఒక్క పెద్ద లెటర్ అంటున్నారట పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి స్టైల్ కూటమిలో చర్చనీయాంశంగా మారింది. నిజం చెప్పాలంటే ఆదోని ప్రాంతంలో బీజేపీకి అంతగా బలం లేదు. కూటమి పొత్తుల్లో భాగంగా ఆదోని టికెట్ బీజేపీకి వెళ్ళింది. దీంతో ఆ పార్టీ టికెట్ దక్కించుకుని పార్థసారథి గెలుపొందారు. గతంలో TDP పొత్తుల్లో ఆదోని మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంది. అయితే ఎమ్మెల్యే పార్థసారథి వ్యవహరిస్తున్న తీరు మాత్రం కూటమి వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. వాస్తవంగా ఆదోనిలో విజయానికి బీజేపీ తరఫున పోటీ చేసిన పార్థసారథి బాగా కష్టపడ్డారు. స్థానికేతరుడైన సొంత వర్గం, సొంత బలం, పార్టీ బలం లేకపోయినప్పటికీ వ్యూహాత్మకంగా బలమైన వైసీపీ అభ్యర్థిని ఢీకొని గెలుపొందారు. ఎన్నో అవమానాలు భరించి ఎన్నికల్లో విజయం సాధించారు. ఆదోని నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్, ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మధ్య వైరం ఉందంటున్నారు. ఎన్నికలకు ముందు నుంచి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ వస్తున్న మాజీ ఎమ్మెల్యేకు బీజేపీ పెద్దలతో తనకున్న పరిచయాలతో పార్థసారథి చెక్ పెట్టారనే ప్రచారం జరిగింది. ఆదోనిలో పోటీ చేసినప్పుడు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను ప్రచారానికి పిలిపించారు పార్థసారథి. అలా ప్రచారంలోనే తన సత్తాను చాటారు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు మాజీ ఎమ్మెల్యేలు మీనాక్షి నాయుడు, ప్రకాష్ జైన్లను ఎమ్మెల్యే టికెట్లు ఆశించారు. కర్నూలు చెందిన డాక్టర్ పార్థసారథి గత 10 ఏళ్ల నుంచి బీజేపీ అభివృద్ధి కోసం కృషి చేశారు. టికెట్ ఆశించారు. డెంటల్ డాక్టర్ అయిన పార్థసారథి గతంలో బీజేపీ ఏపీ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ తరఫున కర్నూలు లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. ఆదోనిలో వాల్మీకి సామాజిక వర్గం దాదాపు 40,000 ఓట్లు ఉన్న నేపథ్యంలో సామాజిక సమీకరణాల్లో భాగంగా బీజేపీకి ఆదోని టికెట్ దక్కింది. అక్కడ బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా బరిలో నిలిచిన డాక్టర్ పార్థసారథి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై 18,164 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆదోనిలో కూటమి విజయం సాధించిన కూటమి నేతల్లో 3 గ్రూపులుగా విడిపోయాయి. మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ ఒక గ్రూపు, మరో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఒక గ్రూపుగా ఉండగా గుడిసె కృష్ణమ్మ ఎమ్మెల్యే పార్థసారథికి సపోర్ట్గా నిలిచారు. ఇలా కూటమి నేతలంతా 3 వర్గాలుగా ఉన్నారు. ఎవరికి వారు పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆదోని అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గెలుపొందిన తరువాత పార్థసారథి దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కూడా భేటీ అయ్యారు. ఎన్నికల తర్వాత ఎమ్మెల్యే పదవి రాగానే పార్థసారథి మాట తీరే మారిపోయిందని కూటమి నేతలు వాపోతున్నారు. ఎమ్మెల్యే పార్థసారథి తీరుపై అటు బీజేపీలో ఇటు TDP లో జనసేనతో పాటు ప్రతిపక్ష వైసీపీలోనూ తీవ్ర చర్చ జరుగుతుంది. బీజేపీ ఎమ్మెల్యే దూకుడుగా వ్యవహరిస్తున్నారని, ఫ్యాక్షన్ నేతల తరహాలో మాట్లాడుతున్నారనే చర్చలు నడుస్తుంది. ఎమ్మెల్యే పలు సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు గుర్తు చేసుకుంటున్నారు. కూటమి కార్యకర్తల సమావేశంలో చేసిన వ్యాఖ్యలపై బీజేపీ శ్రేణుల్లో నాయకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే తీరు తమ పార్టీలకు నష్టం కలిగిస్తుందని TDP జనసేనలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. తమ బలాన్ని కాదని మిత్రధర్మంతో బీజేపీకి సీటు ఇచ్చామని, తాము కష్టపడుకుంటే పార్థసారథి అసెంబ్లీలో అడుగుపెట్టేవారా అని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. తాను చెబితే chandrababu, pawan kalyan చెప్పినట్లేనని పార్థసారథి కామెంట్స్ చేశారు. పార్థసారథి వ్యాఖ్యలు ఇప్పుడు కర్నూలు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. వైసీపీ అనుకూలులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మిడ్ డే మీల్స్ ఏజెన్సీలు, రేషన్ షాపులు వదిలేసి వెళ్లాలని పార్థసారథి హెచ్చరించారు. ఆర్థిక లబ్ధి చేకూర్చే అన్నింటినీ విడిచిపెట్టాలని, లేకపోతే లెక్క వేరేగా ఉంటుందని బెదిరించారు. అధికారుల నుంచి ఎలాంటి లేఖలు తెచ్చుకోం, నేను చెప్పిందే ఒక్క పెద్ద లెటర్ అంటూ అన్నీ తానేననే ధోరణిలో కూటమి పార్టీల కార్యకర్తల సమావేశంలో పార్థసారథి చెప్పేశారట. బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి అలా మాట్లాడారో లేదో బీజేపీలో కొందరు కార్యకర్తలు రెచ్చిపోయారు. ఎమ్మెల్యే వ్యాఖ్యల తర్వాత 5 రేషన్ షాపులకు తాళాలు వేయటం వివాదాస్పదమైంది. ఆ రేషన్ షాపులు మాకేనంటూ లాగేసుకున్నారు. ఇదంతా ఎమ్మెల్యే కామెంట్స్ ప్రభావమే అంటున్నారు. గతంలో కూడా ఎమ్మెల్యే పార్థసారథి అనేక సందర్భాల్లో ఇలాగే వ్యవహరించారని టాక్.
ఆదోని మండలం సాంబుగుళ్లకు పార్థసారథి వెళ్లిన సందర్భంలో గ్రామంలో నీళ్ల సమస్య ఎమ్మెల్యే ముందు గ్రామస్తులు ప్రస్తావించారు. సర్పంచును చొక్కా పట్టుకుని అడగాలని గ్రామస్తులకు చెప్పడంతో సర్పంచ్ హవాక్కయ్యారు. నీటి సమస్యపై జనం మాట్లాడితే వాటర్ మ్యాన్ ను చెట్టు కట్టేసి కొట్టాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో హోంమంత్రి అండ తనకుందని, తనను ఎవ్వరూ ఏమీ చేయలేరని కార్యకర్తలకు నాయకుల ముందు ఆయన చెబుతున్నారు. బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారనేదే చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.